వెల్కమ్ టు ఎస్ఎస్ టీవీ ఫైవ్ ప్రేక్షకులకు నమస్కారం మెదక్ జిల్లా శివంపేట మండలంలో గత మంగళవారం గ్రామ గ్రామశివారిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహాన్ని ఛేదించిన వివరాలను వెల్లడించిన తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మృతుడు సాబిల్ను చంపిన వారిలో అప్సర్ సంతోషులుగా గుర్తించి వారి నుండి పూర్తి వివరాలను సేకరించామన్నారు వారు వాడిన కారును స్వాధీనపరచుకొని ఆ ఇద్దరు నిందితులు కేసు ఒప్పుకోవడంతో వారిని అరెస్టు చేసి కోర్టు ముందుకు ప్రవేశపెడుతున్నామని డిఎస్పీ మీడియాకు తెలిపారు డిఎస్పీతో పాటు సిఐ రంగకృష్ణ ఉన్నారు మొన్న మంగళవారం రోజు శివపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మక్దు గ్రామ శివారిలో ఒక గుర్తు తెలియని వ్యక్తిని ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిని చంపి బట్టలు లేకుండా నగ్నంగా పడేసి ఉన్నాడని చెప్పేసి సమాచారంతో ఆ గ్రామ కార్యదర్శి ఇచ్చిన సమాచారం మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ కేసుని రంగకృష్ణ తూప్రాన్ సిఐ గారు తర్వాత శివంపేట ఎస్ఐ గారి సహకారము మిగతా టీమ్ తోటి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది దీంట్లో ఏంటంటే ఇది గుర్తు తెలియని శవము నగ్నంగా ఉంది అసలు ముందు ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితిలో టీము దీన్ని అన్ని రకాల అన్ని కోణాల్లో ఒక బండరాయితోటి మోదీ తర్వాత ముఖంని అంతా కూడా పచ్చడి పచ్చడి చేసి అసలు ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఉన్న పరిస్థితి ఉంది మాకు సో ఆ కేసులో మొత్తము ఆ రోజు మొత్తం మీడియాను సోషల్ మీడియా తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరు కూడా ఈ సమాచారం ఇచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మృతుడిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ తర్వాత మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇది విరివిగా మేము సోషల్ మీడియాలో పబ్లిక్ పబ్లిసిటీ చేయడం వల్ల మాకు వచ్చిన సమాచారంలో మృతుడు మొహమ్మద్ సాబీల్ అని చెప్పేసి బోరబండ నివాసి అన్న విషయం తెలిసింది ఆ తర్వాత దీన్ని పూర్తిగా పరిశోధన చేస్తే దీంట్లో ఈ మొహమ్మద్ సాబిల్ ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన వాళ్ళ బంధువుకు సంబంధించిన ఒక అమ్మాయి ఆ కేసులో అమ్మాయి ఎలోప్మెంట్ కేసు దాంట్లో కిడ్నాప్ జరిగిన కేసులో నిందితుడు ఎవరైతే ఉన్నారో ఏవన్ను మొహమ్మద్ అఫ్సర్ తర్వాత ఆయన స్నేహితుడు సంతోష్ అని చెప్పేసి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు సో వారు తర్వాత అమ్మాయి ఎలోపెంట్ అయిన తర్వాత అది అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కేసు ఆ కేసులో భాగంగా ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత పోలీసులు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది కానీ ఇతని దగ్గర ఎవరైతే నిందితు మన చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము ఆ ఫోటోలు ఇతనికి నిందితుడికి పంపించి అమ్మాయితోటి నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా నువ్వే ఒప్పించాలి అని విషయం చెప్పడం జరిగింది దాంతోటి ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పడడం ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్యన ఏంటంటే ఒక ఘర్షణపూరితమైన వాతావరణం ఉండింది దాంతోటి తన స్నేహితుడైన తోటి ఒక ఒక లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని లేకుంటే చంపాలన్నాయి ఆ ఉద్దేశంలో భాగంగా మొన్నటి రోజు ఆ రోజు ముందు రోజు నైట్ అతని బోరబండకు పిలిపించి ఎన్నో మాట్లాడేది అని చెప్పేసి తీసుకొని వచ్చేసి అతనికి వస్తూ వస్తూ మద్యం తాగించి వస్తున్న క్రమంలో మన తూప్రాను మనోహరాబాద్ నుంచి తూప్రాను తర్వాత ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతన్ని ఫోటోలు డిలీట్ చేయమని చెప్పేసి దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని అతని ఫస్ట్ ఏంటంటే అతన్ని స్పృహ కోల్పోయేలాగా గొంతుపట్టి అతన్ని స్ట్రాంగులేట్ చేయడం జరిగింది ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రీకాస్ట్ వాళ్ళకి ఆ తలను వేసి కొట్టడము ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపట్టద్దని ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది సో ఆ తర్వాత ఈ పోలీసులు ఎక్కడైనా వస్తాయి తర్వాత పోలీస్ డాగ్స్ వచ్చేసి ఇవి గుర్తుపడతాయన్న ఉద్దేశంతో అతను ఉన్న ఒంటి మీద ఉన్న బట్టన్లు కూడా తీసేసి వాళ్ళు విసిరేయడం జరిగింది ఈరోజు మేము పూర్తిగా అన్ని కోణాల్లో సిఐ గారు తర్వాత ఎస్ఐ గారు తర్వాత మిగతా టీం అంతా కూడా అన్ని కోణాల్లో దీన్ని శాస్త్రీయ పద్ధతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి కేసును ఛేదించడం జరిగింది ఈరోజు నిందితులు వాళ్ళు మళ్ళీ వాళ్ళ కారులో ఏదైతే నేరానికి ఉపయోగించిన కారులో తూప్రాన్ గేట్ దాటి వెళ్తున్న క్రమంలో ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ నిందితులు తమ నేరాన్ని ఒప్పుకున్నారు సో దీనికి సంబంధించి వాళ్ళ వాళ్ళని నిందితుల్ని అరెస్ట్ చేసి ఇవాళ కోర్టు ముందు కూడా ప్రవేశపెడుతున్నాము